బాగుంది ఫ్రెండ్స్, కూర అయితే చాలా బాగుంది,
చాలా బాగుంది ఫ్రెండ్స్. మనకి తోటకూర ఎలా ఉంటుందో దానికన్నా కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్లో ఉంది.
డిఫరెంట్.
Audio Jungle.
Hi friends, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మరి ఈరోజు మేమైతే ఉలిమేర కూర, అదే ఉలిమేర చెట్టు ఆకుల కూర గురించి వీడియో చేయబోతున్నామండి. మరి దయచేసి ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఇదిగోనండి ఉలిమేర చెట్టు అండి, ఉలిమేర మొక్కలండి ఇవి. ఇవి మరి గడ్డ దగ్గరలోనే మనకు ఉంటాయండి ఎక్కువగా. ఇదిగోండి ఇందులో ఉన్న చిగురు, లేత చిగురుని మాత్రం మనం తీసుకోవాలి. ఉదాహరణకి ఇది లేత చిగురు అనుకుంటే మనము ఇలా ఇలా కట్ చేసి ఈ ఆకులను మాత్రమే మనం వేసుకోవాలి. ఈ ముదిరిన ఆకులు కాకుండా ఇదిగోండి ఈ లేత ఆకులు, వీటిని మాత్రమే వేసుకోవాలండి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు ఏరుతున్నామండి, చూడండి
ఈ ఉలిమెర చెట్టు గడ్డ ఒడ్డు నుంచే ఆనుకొని ఉంటాయండి. అడవిలు దొరకడం కష్టము. ఇది చాలా బాగుంటుందండి. మరి దీన్ని ఉడికించేటప్పుడు రెండు సార్లు ఉడకబెట్టి నీరు వచ్చిన తర్వాత మనకి నచ్చింది ఏది మినపప్పు అయినా ఏ ఏ పప్పు అయినా కలుపుకోవచ్చండి. మరి కందు కందులు కానీ ఏవైనా కలుపుకోవచ్చు.
కందులు కానీ కందులు కూడా
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అంటే
ఫ్రెండ్స్ ఇదే ఉలిమేర కూర అయితే ఫ్రెండ్స్, మీరు వీలైతే మీరు కూడా ట్రై చేయండి. మీ ఊరు దగ్గరలో కానీ ఇలా కూర మీకు అందుబాటులో ఉన్నట్లయితే మీరు ట్రై చేయండి. చెట్టు అయితే ఇది ఎలా ఉంటుంది, ఆకులు అయితే ఎలా ఉంటాయి ఫ్రెండ్స్. ఒక రెమ్మకి మూడు ఆకులు ఉంటాయండి. Thank you friends. ఇంకా ముందుకెళ్ళి చూద్దాం.
ముందుకెళ్తే ఇక్కడ ప్రస్తుతానికి లేదు.
ప్రస్తుతానికి ఇక్కడ లేవు. ఓకే
ఓకే ఓకే ఫ్రెండ్స్, మీ మాట్లాడు మాట్లాడుతుంది
అమ్మ
ఇదిగో ఫ్రెండ్స్, నేను మా బావగారు అయితే కోస్తున్నామండి చిగుళ్ళు.
చెట్టు చెట్టు పోస్తున్నానండి చెట్టు
మేము కూర వండి మీకు చూపిస్తామండి.
చూపిస్తామండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఉంది.
ఇది ఎందుకంటే ఇది చాలా హెల్దీ అయినటువంటి కూర అండి.
ఒకవేళ
ఎందుకంటే మా పూర్వీకులు వీటిని ఎక్కువగా తినేవాళ్ళు, అందుకు వాళ్ళు స్ట్రాంగ్గా ఎక్కువ కాలం బతికి బతికేవారు అనమాట. ఇది మరి ఎముకలకు బలం, కంటి చూపు కూడా ఎంతో మరి ఆరోగ్యాన్ని ఇస్తుంది, చూపు కూడా మెరుగుపడుతుందండి.
ఎంతో అవునండి.
అలాగే ఫ్రెండ్స్, ఇంకా మా కొండ ప్రాంతంలో చాలా ఆకుకూరలు ఉంటాయి, చాలా చాలా వెరైటీస్ ఉంటాయి. వీలైతే అవి కూడా మేము చూపించే ప్రయత్నం చేస్తామండి.
మీరు మా
మరి మీరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మీరు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో ఫ్రెండ్స్,
చెట్టు చూసారు అల్ల పెద్ద చెట్టు
ఇదిగోనండి చెట్టు. అది ఒకటి వచ్చేసి పెద్ద చెట్టు అండి, పెద్దగా ఉంది అది కొంచెం
పెద్ద వెళ్ళు వెళ్ళు ఇలా ఉల్లిమేర చెట్టు ఇదేనండి.
బాగా జాగ్రత్తగా.
ఇదేనండి ఉల్లిమేర చెట్టు అంటే
మాకైతే బావగారు కెప్టెన్ లాంటి వారు ఆయన. మాకు మరి ఏ పని చేయాలని ఆయనే చెప్తారు, మాకు సలహా ఇస్తుంటారు. ఆరోగ్యానికి అవసరమైన అనేకమైన ఇటువంటి ఆకుకూరలు తినాలని ఆయనే మాకు చెబుతుంటారు అనమాట.
ఇదేనండి చెట్టు. మన పేరట్లో పెంచుకునే అవసరం లేదండి. ఇక్కడ చూడండి, ఇదిగో చిన్న తాళ గడ్డ ఊర నుంచి అలాగా ఇవి గడ్డ ఊర నుంచి బ్రతికే చెట్లు అండి.
అడవిలో గడ్డవారం.
ఇక్కడ నుంచి నీకు నచ్చినప్పుడు ఇవి ఈ యొక్క శీతాకాలంలోని మాత్రమే ఈ యొక్క చిగురు దొరుకుతుంది.
జనవరి మాసంలో మాత్రం దొరుకుతాయి, జనవరి ఫిబ్రవరి మాసాలు మాత్రమే.
జనవరి మాసంలో మాత్రం దొరుకుతుందండి. ఇదిగోనండి, ఎంత చక్కగా కూర ఉంది, నచ్చినట్టు తీసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే మాకు
ఉమ్, ఉమ్.
ఓకే బాగారండి, అలా ఇవ్వండి. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, చెప్పు.
ఫ్రెండ్స్ చూడండి, మా బావగారు అయితే చెట్టు ఎక్కారు. చెట్టు ఎక్కి చిగుర్లు కోస్తున్నారండి. జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాం మేమైతే. అయినా మా వాడు చెట్లు ఎక్కడం బాగా అలవాటేనండి.
చెట్లు ఎక్కడంలో చాలా నైపుణ్యత ఉంది.
ఈ చెట్లే కానీ మిరియాల చెట్లు గట్టిగా బాగా పైకి ఎక్కి ఏరుతారండి.
చాలా గట్టి నేను చిన్నప్పటి నుంచి నేను ట్రైనింగ్ తీసుకున్నాండి. చెట్లు ఎక్కాలి, ఎలా ఎలాంటి కొమ్మకి ఎలా ఎక్కాలి, ఎలా దూకాలి అని అన్ని విధాలు నేర్చుకున్నామండి. ఇదిగోనండి ఫ్రెండ్స్, చాలా చక్కని కూర అండి.
మరి ఇటువంటి ఆకుకూరలు తింటూనే మా పూర్వీకులు ఎక్కువ కాలం జీవించేవాళ్ళు, అలాగే ఆరోగ్యవంతంగా కూడా ఉండేవాళ్ళు.
ఇద్దరికి సరిపోతుంది, తీసుకుని సరిపోతుంది చాలు బాగా.
ఇక ఫ్రెండ్స్
ఓ ఎంత పెద్ద చెట్టు అంటారు.
ఫ్రెండ్స్ అవి ఇప్పుడు మనం ఏరుకున్న తర్వాత ఆకులు అనేది కొంచెం నీట్గా చూసుకోవాలి.
చాలా శుభ్రంగా ఇలా చూసుకొని కింద అక్కడక్కడ
అక్కడక్కడ ఏమైనా డస్ట్ కానీ పురుగులు కానీ చీమలు కానీ ఉన్నట్లయితే మనం చూసుకొని చూడాలి. ఎందుకంటే ఆకుల్లో ఇదిగో ఫ్రెండ్స్ చూసారు ఇక్కడ గుడ్లు ఉన్నాయండి.
గుడ్లు గుడ్లు చాలా విషయం.
ఇది మరి చీమ గుడ్లో తెలియదు, ఏ పురుగు గుడ్లో తెలియదు, కానీ చిన్న చిన్నగా ఉన్నాయి, చాలా గుడ్లు ఉన్నాయండి.
పురుగు
చూసారా, దగ్గరికి ఒక యాభై పై వంద పైన ఉంటాయండి.
అలాంటి గుడ్లు మన అలాంటివి
అలాంటివి
కాబట్టి మనం తీసుకొని మరి తినే తినే ముందు నీట్గా.
చూసుకోవాలి. ప్రాంతంలో అయితే చాలా విరివిగా దొరుకుతాయి. చాలా అద్భుతమైన కూర ఇది.
మా ఊర్లో అయితే వీటిని ముద్దుగా ఏమంటామంటే మూడు ఆకుల కూర అని కూడా అంటాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక దగ్గర మూడు ఆకులు ఎలాగ ఉంటాయి
మూడు ఆకులు
మూడు ఆకులు ఉంటాయి.
కాబట్టి.
ప్రతి ప్రతి చోట మూడు ఆకులు ఉంటాయి.
కూర చేసేటప్పుడు మరి ఇంకో వీడియో చేస్తున్నాం. కూర తయారు చేసేటప్పుడు కూడా మీకు చూపిస్తాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడు కూర అయితే మేము రెడీ చేస్తున్నామండి, కడుగుతున్నాం.
రెడీ చేస్తాం.
ముందు కడుక్కొని ఉడకబెట్టాలి. ఈ కూర ఎలా అంటే ఒకసారి రెండు సార్లు మనం ఉడకబెట్టి వా వాష్ చేసిన తర్వాత ఓ నైట్ అంతా మనం పెట్టేసుకొని
మార్నింగ్
ఉదయం తెల్లారినాక కూర వండుకొని మనం తినాలి. అప్పుడే మనకి ఇది ఇందులో ఉన్నటువంటి
వగర్వా
మరి వగరు అనేది పోతుంది అన్నమాట. ప్రస్తుతానికైతే మేము కూరను కడుగుతా ఉన్నాం. ఓకే ఫ్రెండ్స్, కడుక్కున్న తర్వాత ఈ నీరుని మనం వాష్ చేసుకొని
మామూలు
మరి కూరకు తగి తగి తగినంత వాటర్ వేసుకొని. ఓకే ఫ్రెండ్స్, కూర అయితే పొయ్యిలో పెట్టాం, ఉడుకు ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మేము ఉడకబెట్టుకున్నాం ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే ఉడికినట్టుగానే ఉంది, ఉడుకుతుంది, బాగా ఉడికింది. దీన్ని మేము ఏం చేసుకోవాలంటే మళ్ళీ వాటర్ను మేము వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పూర్తిగా వాష్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకో రెండోసారి మనం రెండోసారి వాటర్ వేసుకొని మనం రెండోసారి వాటర్ వేసుకొని మళ్ళీ మళ్ళీ ఉడికించాలండి. రెండోసారి ఉడికించి మనం మిగిలిన తర్వాత రాత్రి అంతా మూత పెట్టేసి ఉంచేసుకున్న తర్వాత మనం ఉదయాన్న కూర వండుకోవాలి.
అలా ఉంచండి.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకోసారి మరుగుద్ది.
కర్రీకి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అయితే ఉల్లిపాయలు, మిరపకాయలు, అలాగే వెల్లుల్లి, టమాటాస్. మాకు అందుబాటులో ఉన్నవైతే ఇవే ఫ్రెండ్స్. మరి ఇంకా ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. రెండుసార్లు వార్చినప్పుడు ఈ విధంగా అయితే కూర సిద్ధమవుతుంది. చూసారు కదా. ఇప్పుడు దీని యొక్క తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇలా ఆయిల్తో వేపుతున్నాము.
కానీ ఇది ఉడికించి ఉండాలి కదా, అందుకే నాకు డౌట్.
వెల్
వెల్లుల్లి కూడా యాడ్ చేయాలి కాబట్టి వెల్లుల్లిని కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాం. ఇప్పుడైతే టమాటా యాడ్ చేస్తున్నాం. టమాటా యాడ్ చేసిన తర్వాత కొంతసేపు అలా ఉంచేసి ఆకుల్ని మిక్స్ చేశారనమాట.
మరి ఎక్కడ?
ఇప్పుడు ఆకులను అయితే కలిపేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా కూర రెడీ అయిపోతుంది, ప్రిపేర్ చేస్తున్నా. కారం యాడ్ చేస్తున్నా, తర్వాత సాల్ట్, ఒక స్టార్ట్.
ఫ్రెండ్స్, ఇప్పుడు కూర అయితే రెడీ అవ్వడానికి దగ్గర దగ్గరలో వచ్చేసింది. మనము ఉత్తి కూరే ఆకుకూరే కాకుండా ఇందులో మనం ఎండు చేపలు యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. లేదనుకుంటే కందులు మనం బినీసులు కానీ కందులు వేసుకొని వండుకున్న చాలా బాగుంటుంది. వీలైతే మీరు ట్రై చేయండి, మీకు అందుబాటులో ఉంటే కనుక.
ఓకే
మేమైతే మామూలుగా పప్పు కూడా వేసుకొని ఇందులో వండుకోవచ్చు, చాలా బాగుంటుంది. మేమైతే మామూలుగా వండుతా ఉన్నాం. వీలైతే మరొకసారి మేము వేరేది ఏదైనా యాడ్ చేసి వండే ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, కూర రైస్ అయితే రెడీ అయింది. ఇప్పుడు మేము తినడమే. చాలా బాగుంటుంది కూర అయితే. ఎలా ఉందో టేస్ట్ చూస్తున్నాం.
ఓకే,
కూర అయితే ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాం. చాలా బాగుంది ఫ్రెండ్స్, కూర అయితే చాలా బాగుంది.
చాలా బాగుంది ఫ్రెండ్స్. మనకి తోటకూర ఎలా ఉంటుందో దానికన్నా కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్లో ఉంది, చాలా బాగుంది.
డిఫరెంట్
మాకు మరి మా ఏరియాలో విరివిగా ఈ కూరను మేము తింటూ ఉంటాం.
స్మెల్ కొంచెం వేరే ఉంది. మర్చిపోకండి ఫ్రెండ్స్, దీన్ని ఉల్మెర ఆకుకూర అంటారు. ఎక్కువగా మా గిరి ప్రాంతంలో నివసిస్తున్న వారు మాత్రమే ఇటువంటి మరి కర్రీస్
కొంచెం చిన్న పుల్లగా అనిపిస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మేము మామూలుగా జస్ట్ కూరను మాత్రం అంటే ఆకుకూరను ఆకులు మాత్రం వండుకున్నాం. ఇందులో మనం ఏదైనా యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఎండు చేపలు కానీ కందులు కానీ మనం కలుపుకొని తింటే ఇందులో వండుకొని పప్పు కానీ ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్.
పప్పు కానీ కందులు కానీ
మీరు కూడా ట్రై చేయండి వీలైతే మీకు మీ దగ్గర ఏమైనా ఉంటే. ఓకే ఫ్రెండ్స్, మాకైతే చాలా బాగుంది.
చాలా టేస్టీగా ఉంది. మరి ఫ్రెండ్స్, మీకు ఏమనిపిస్తుందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అనేక మంది మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.
Thank you.